స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. కూడిన అయ్యగారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. మరి అట్లాగే వారు నడిపిస్తున్న స్థానిక సేవకుడు కుటుంబానికి, ప్రభు ప్రభుకుమారి గారి ఫ్యామిలీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఒకటి పేతురు బైబిల్ గ్రంథంలో చూద్దాం. ఒకటి పేతురు మూడో అధ్యాయము పదో వచనం. ఒకటి పేతురు మూడో అధ్యాయము పదో వచనం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానం వెదికి దాన్ని వెంటాడవలెను. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయ వారికి విరోధముగా ఉన్నది. దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు. బాగున్నామండి దేవుని కృపను బట్టి. ఘనత మహిమ దేవాది దేవునికే. మరి దేవుడు క్షేమంగా ఇక్కడ తీసుకొచ్చారు. మరి కొత్త సెంటరు దేవుని కృపను బట్టి కాలములు సమయములు ఆయన ఆధీనంలోని దేవుడు సంతోషకరంగా మనల్ని ఇక్కడికి నడిపించి మరి దేవుడు తన పనితనాన్ని చక్కగా జరిపించుకుంటున్నారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. మరి బిడ్డలు చెప్పిన సాక్ష్యాలు వాస్తవం. దేవుడు వారి పట్ల చాలా చాలా కార్యాలు మరి మరి గృహ యజమానురాలను దేవుడు నిలబెట్టి మరి భయంకరమైన మరి స్థితిలో ఉన్న కుటుంబాన్ని దేవుడు ఈ రోజున మరి చక్కగా కుమార్తె చెప్పింది కదా, ఈరోజు మేము చాలా బాగున్నాము, సంతోషంగా ఉన్నాము, చాలా సమృద్ధిగా ఉన్నామని మంచి సాక్ష్యం చెప్పారు. చాలా సంతోషం. ఇంకా మరి దేవుడు ఈ గృహానికి తోడుగా ఉండాలని, ఇంకా మంచి స్వస్థత కార్యాలు అద్భుతాలు ఈ గృహంలో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వాక్య భాగంలో చూసినట్లయితే ఇక్కడ పేతురు గారు బైబిల్ గ్రంథంలో ఉన్న పేతురు భక్తు భక్తుపరులు అనమాట. దైవజనులు చక్కని మాట తెలియపరుస్తున్నారు. ఏమనంటే జీవమును ప్రేమించి మంచి దినాలు చూడాలి అని అనుకునేవారు. దేన్ని ప్రేమించండి? జీవమును ప్రేమించాలి. ఏం ప్రేమించాలి? జీవాన్ని ప్రేమించాలంటే బ్రతుకును ప్రేమించాలి. దేన్ని ప్రేమించాలి? బ్రతుకును. అలాగే చూసినట్లయితే మన జీవితాల్ని మరి చక్కదిద్దుకోవడానికి దేవుడు మనకి మనల్ని దేవుడు భూమి మీద పుట్టించి ఆ పుట్టించిన మనల్ని మరి ఆశీర్వదించి దేవుడు చక్కగా బతకండి అని దేవుడు చెప్పాడు కదా. చెప్పిన ఈ బ్రతుకుని మానవుడు పాడు చేసుకుంటున్నాడు. ఏంటంటే వ్యసనాలతోనూ, కోపాలతోనూ, ఆవేశాలతోనూ, పాపాలతోనూ, ఇంకేంటండి పగలతోనూ, ప్రతీకారాలతోనూ, దేనిదేంతో మానవుడు ఆ దేవుడిచ్చిన లైఫ్ని, జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు.
అందునిమిత్తంగా పేతురు భక్తుడు అది గ్రహించి గమనించి ఇక్కడ ఏమన్నాడంటే, మీరు జీవాన్ని అసలు మీ బ్రతుకును మీరు ప్రేమించండి. దేవుడు మనల్ని ప్రేమించి మనకి జీవవాయువును ఊది, మట్టిలో నుంచి మానవుని తయారు చేసి జీవవాయువును ఊది నిలబెట్టారు. నేను నిలబెట్టి నేను ఆస్వాదించాను, నేను చేశాను, నేను ప్రేమతో నేను చేశాను. కానీ మీ జీవితాన్ని కూడా మీరు ప్రేమించుకోవాలి కదా, అవునా కదా? దేవుడు మనల్ని ప్రేమించి నిలబెట్టారు, బ్రతుకునిచ్చారు, జీవితాన్ని ఇచ్చారు, లైఫ్ ఇచ్చారు. ఇచ్చిన లైఫ్ని దేవుడిచ్చిన ఆశకాల వరకు కొనసాగించాలి కదా. ఈ కొనసాగించాలంటే మనము కూడా ఆ దేవుడిచ్చిన ఆ లైఫ్ని, ఆ జీవితాన్ని కూడా మనం కూడా ప్రేమించాలి. మనం కూడా ప్రేమిస్తేనే ఆ జీవితం, ఆ లైఫ్ చక్కగా హ్యాపీగా ఆనందకరంగా ఉంటుంది. ఇక్కడ అందుకే అన్నాడు, జీవాన్ని మీరు ప్రేమించండి. దేన్ని ప్రేమించాలి? జీవాన్ని, బ్రతుకుని ప్రేమించండి అని చెప్పాడు. బైబిల్ గ్రంథంలో మరి ఆదికాండం నలభై ఏడో అధ్యాయం చూసినట్లయితే, ఆదికాండం నలభై ఏడో అధ్యాయంలో చూడండి ఒక్కసారి. ఆదికాండము నలభై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి.
ఫరో జీవించిన సంవత్సరములెన్ని
ఫరో అంటున్నాడు, నీవు జీవించిన సంవత్సరంలో ఎన్ని అని యాకోబుని అడిగినందుకు యాకోబు ఇక్కడ ఫరో రాజుగారు, ఎందుకంటే యోసేపు గారు మరి ఐగుప్తు వెళ్ళారు కదా, ఐగుప్తు బానిసగా వెళ్ళాడు.
అని యాకోబు యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరములు
బానిసగా వెళ్ళిన యోసేపు గారికి కొన్ని కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, జైలు జీవితాన్ని అనుభవించారు. జైలు జీవితం అనుభవించిన తర్వాత కూడా ఇక ఆ శ్రమలు ఎప్పుడైతే ఓర్చుకున్నారో, సహించుకున్నారో, యోసేపు గారిని దేవుడు మహారాజుని చేశారు. ఎక్కడ రాజుని చేశారు? ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట యోసేపు గారిని రాజుగా చేశారు. రాజుగా చేసిన తర్వాత మరి తండ్రి గారు, సహోదరులు మొత్తం అక్కడ కరువు వచ్చింది ఆ దేశంలో అని చెప్పేసి వెళ్ళారు, ఐగుప్తు వెళ్ళారు. ఐగుప్తు వెళ్ళిన తర్వాత ఆ రాజుగారికి కనిపించారు. కనిపించినప్పుడు ఫరో అంటున్నాడు, ఫస్ట్గా యాకోబుతో అంటున్నాడు, ఫరో అంటున్నాడు, ఏమన్నాడు?
నీవు జీవించిన
అసలు నీ సంవత్సరాలు, నీవు జీవించిన సంవత్సరాలు ఏంటంటే నువ్వెన్ని సంవత్సరాలు బ్రతికావని ఎవరైనా అడుగుతారా?
సంవత్సరములు
అసలు అడగరు కదా. కానీ ఇక్కడ ఫరో గారు ఎంత డిఫరెంట్గా అడుగుతున్నాడు చూడండి. నీవు జీవించిన సంవత్సరాలు ఎన్ని అని యాకోబుని అడిగినప్పుడు ఏం చెప్పాడండి?
ఎన్ని అని యాకోబు అడిగాడు. నేను యాత్ర చేసిన సంవత్సరములు
యాకోబు సమాధానం చూడండి ఎలా చెప్తున్నారు. ఏమని?
నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది.
నేను యాత్ర చేసిన సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు, నేను జీవించిన సంవత్సరాలు కొంచెముగాను బహు దుఃఖ సహితముగాను ఉన్నవి.
జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితమైన అవి నా పితరులు యాత్ర వారు జీవి కాలేదని ఫరో చెప్పి
అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరాలు సంవత్సరాలన్నీ కాలేదని ఫరోతో చెప్పాడు. ఇక్కడ చూసినట్లయితే నిజంగా ఎవరైనా కంటపడినప్పుడు, ఎదురుపడినప్పుడు ఎంతమంది పిల్లలని అడుగుతారు, అవునా కదా? పరిచయం ఉన్నవాళ్ళు కానీ ఎంతమంది బిడ్డలండి అని అడుగుతారు. కానీ మరొక నువ్వు ఎన్ని సంవత్సరాలు బతికావు, ఎన్ని సంవత్సరాలు బతుకుతావు, నీకు ఎంత వస్తుంది అని అడుగుతారు? అసలు అడగరు. ఇక్కడ ఫరో గారు ఎంత డిఫరెంట్గా అడుగుతున్నాడంటే, అసలు నువ్వు ఎన్ని సంవత్సరాలు, నీ జీవించిన సంవత్సరాలు ఎన్ని అయ్యానంటే, యాకోబు అన్నాడు నూట ముప్పై సంవత్సరాలు. ఎన్ని చెప్పాడండి? నూట ముప్పై సంవత్సరాలు జీవించాను, కానీ నా జీవితంలో నేను సుఖంగా బతికింది మాత్రం చాలా తక్కువ. యాకోబు గారు సమాధానం చెప్తున్నాడు, బతకటానికి బతికానయ్యా, ఎన్ని సంవత్సరాలు? నూట ముప్పై సంవత్సరాలు నేను బతుకుతున్నాను, కానీ నూట ముప్పై సంవత్సరాలు మరి నిజంగా యాత్ర చేసింది. యాత్ర అంటే ఏంటి? ప్రయాణం, కష్టం. యాత్ర అంటే కష్టం, బాధ. నేను నూట ముప్పై సంవత్సరాలు బ్రతికాను, కానీ బతుకులో మాత్రం సుఖంగా నేను బతకలేదు, కష్టంగానే యాత్ర చేసి బ్రతికాను. నా పితరుల వల్లే నా పితరులు బాగా బతికారు, నేను వాళ్ళలాగా నేను బతకలేకపోయానయ్యా అంటున్నాడు. దీని అర్థం ఏంటంటే దేవుడు మనకి ఆయుష్ ఇస్తున్నాడు. ఇచ్చిన ఆయుష్లో మనం బ్రతుకుతున్నాం. బ్రతికే బ్రతుకు కష్టతరంగా బ్రతుకుతున్నామా, లేదంటే సుఖకరంగా బతుకుతున్నామా, దాన్ని పట్టుకోవాలి. యాకోబు స్పష్టంగా చెప్తున్నాడు, అయ్యా నేనైతే బతికాను, కానీ ఆ బతుకులో అందుకే అంటారు జీవితంలో తృప్తి లేదండి అంటారు కదా. తృప్తిగా బ్రతకలేనండి, తృప్తిగా తినలేకపోతున్నాను, తృప్తిగా తాగలేకపోతున్నాను, తృప్తిగా జీవించలేకపోతున్నాను, బ్రతకలేకపోతున్నాను, సమస్యలతో జీవితం అంతా బతుకంత ఇంతేనండి, బతుకంత కష్టాలండి, బ్రతుకంత శ్రమలేనండి, బ్రతుకంత ఇబ్బందులేనండి, బ్రతుకంత లేమిడేనండి, బ్రతుకంతా మరి ఎన్నో సమస్యలతో, అప్పులతో, ఇబ్బందులతో, కష్టాలతో, దెయ్యాలతో ఇలా కొట్టమెట్లు ఆడుతున్నామండి అనని వారు బ్రతుకును గురించి చాలా నిందించుకుంటారు. బ్రతుకుతున్నామండి, ఎట్ట కూడా బతుకుతున్నాంలే అన్నట్టుగా ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు మనల్ని అంట ప్రేమించి సృష్టించాడు. సృష్టించిన మనల్ని దేవుడు అన్నాడు, మీరు జీవితాలు కూడా మీరు ప్రేమించండి, మీ జీవాన్ని కూడా, మీ బ్రతుకును కూడా మీరు ప్రేమించండి. ఏ యాకోబు గారికి ఎందుకు తన లైఫ్లో, తన జీవితంలో అంత కష్టతరంగా అంటే, ఫస్ట్ యాకోబు గారు చేసిన పొరపాటు ఏంటండి? తండ్రిని మోసం చేశాడు. ఎవరిని మోసం చేశాడు? తండ్రిని మోసం చేశాడు. రెండోది అన్నను మోసం చేశాడు. మూడోది మామగారిని మోసం చేశాడు. నాలుగోది ఇద్దరు భార్యలు చేసుకున్నప్పుడు ఇద్దరిని సమానంగా చూడాలిగా, చూడలేదు. నాలుగోది కూడా ఎవరిని మోసం చేశాడు? లేయాన్ని కూడా మోసం చేశాడు. నాలుగు మోసాలు చేశాడు కాబట్టి తను అంటున్నాడు తన జీవితంలో, నా పితరుల్లాగా నేను హ్యాపీగా బ్రతకలేకపోయాను, నా సంవత్సరాలు అయితే ఆయుష్ అయితే బాగానే ఉంది, ఆయుష్ కాలం మాత్రం సుఖంగా బతకలేకపోయానయ్యా అని చెప్పేసి యాకోబు తన గోడు, తన బాధ చెప్పుకుంటున్నారు.
అలాగే మన జీవితాల్లో కూడా మనం బ్రతికినంత కాలం కూడా మనం హ్యాపీగా బ్రతకాలంటే దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది? మోసాలు చేయకూడదు. ఏం చేయకూడదు? మోసాలు. ఎటువంటి మోసాలు? భర్తని భార్య, భార్య భర్తని పిల్లలు, తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లల్ని, అలాగే మరి దైవజనుల్ని, సంఘాన్ని, దేవుణ్ణి, ఇలా రకరకాలుగా మోసాలు చేస్తుంటారు. అటువంటి మోసాలు మన జీవితంలో చేస్తే మన జీవితం సుఖకరంగా ఉండనే ఉండదనే అర్థమవుతుంది. అదే చూసినట్లయితే బైబిల్ గ్రంథాలు, ఎందుకంటే మన సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను చకచక నాలుగు మాటలు చెప్పేస్తాను. ద్వితీయోపదేశకాండం రండి. ఇప్పుడు మనం హ్యాపీగా బ్రతకాలంటే మోసపూరితమైన జీవితం జీవించనే జీవించకూడదు. రెండోదిగా ద్వితీయోపదేశకాండం ముప్పై ఐదు ముప్పై అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పంతొమ్మిది. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను నీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఏమన్నాడంటే తండ్రి అయిన దేవుడు ఏం పెట్టాడు మన ఎదుట? జీవము, మరణము, ఆశీర్వాదం, శాపము. ఏం పెట్టాడండి? జీవము, మరణము, ఆశీర్వాదం, శాపము పెట్టాడు. మీరు మనం ఏది కోరుకుంటామో, ఏదైనా చెప్పాలంటే మీరు ఏది కావాలి అంటే ఏం కోరుకుంటారు? ఎవరైనా జీవము, ఆశీర్వాదం కోరుకుంటారులే, బాగానే. ఎవరైనా మంచిగా కోరుకుంటారు, చెడు కోరుకుంటారేంటి? కానీ చేసే పనులే చేసే పనుల వల్ల ఆ చెడు వచ్చి పడిపోతుంది. కోరుకునేది మాత్రం ఏం కోరుకుంటా? మంచిగా కోరుకుంటా. ఇక్కడ అదే అన్నాడు, నేను రెండు నాలుగు పెట్టాను మీకు, జీవము, మరణము, ఆశీర్వాదము, శాపము, నాలుగు పెట్టాను, ఏది కోరుకుంటారో కోరుకోండి అన్నాడు. అలాగంటే మన జీవితాల్లో లైఫ్ను మనం ప్రేమించినప్పుడు మోసకరమైన జీవితాల్లోకి వెళ్ళని వెళ్ళకూడదు. ఫస్ట్ లైఫ్ను, మన జీవితాలు మనం ప్రేమించాలి. ఏం ప్రేమించాలండి? మన జీవితాలు మనము ప్రేమించాలి. రెండోది, ఎటువంటి మోసాల్లోకి మనము మోసాలు చేయకూడదు, ఎవరిని మోసపుచ్చకూడదు. అప్పుడే మన లైఫ్ ఎలా ఉంటుంది? ఇక్కడ అన్నాడు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎలా ఉంటుందండి? ఆశీర్వాదకరంగా ఉంటుంది. కింద నాలుగు అదే ఇరవై వచ్చిన చదవండి ఇప్పుడు.
నీ పితరులైన అబ్రహాము,
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్షునకును మూలమై ఉన్నాడు.
ఇస్సాకు, యాకోబు ఆయన ప్ర- మీరు నివసించిన యెహోవాయే నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్షు మూలమై
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనినట్లు జీవమును కోరుకున్నాడు.
నీవును నీ సంతానము బ్రతుకుచు ప్రాణమునకు మూలమై దేవుడైన ప్రేమి ఆయన వాక్యం ఆయనను హత్తుకొని జీవమును కోరు.
అంటే మన జీవాన్ని కోరుకోవాలి, మనం హ్యాపీగా బ్రతకాలి, దేవుడిచ్చిన ఆయుష్కాల వరకు హ్యాపీగా బ్రతకాలంటే ఇక్కడ అంటున్నాడు, ఏమన్నాడంటే నీ ప్రాణమునకు మూలం ఎవరు? అసలు మన ప్రాణానికి మూలం ఎవరండి? నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ఏం చేయాలి?
ప్రేమించాలి. దేవుణ్ణి ఏం చేయాలండి? ప్రేమించి మన ప్రాణానికి మూలము, మన ఆశీర్వాదకు మూలము, అలాగే మన ఆరోగ్యానికి మూలం ఎవరండి? మన దీవెనికి మూలము, మన రక్షణకు మూలము, మన పాపాలకి మరి పాపాలు పోవడానికి మూలము, అలాగే మన బ్రతుకులకి, మన జీవితాలకి మన నిజంగా మూలం ఎవరంటే దేవాది దేవుడే. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. ఆ మూలమైన దేవుడిని మనం ఏం చేయాలి? మనం భూమి మీద దేవుడిచ్చిన ఆయుష్కాలం వరకు మనం బ్రతకాలంటే మూడోదిగా అంటున్నాడు, మన జీవితానికి మూలమైన దేవుణ్ణి ఏం చేయాలి? మనము ప్రేమించాలి. ఏం చేయాలి? ప్రేమించాలి. నిజంగా లోకంలో రకరకాలైన ప్రేమలు ఉండి, చెడ్డ ప్రేమలు ఉండి, ఆ ప్రేమలు కాదు, దేవుణ్ణి ప్రేమించాలి మనం. ఎందుకు ప్రేమించాలంటే మన జీవితానికి మూలమనేగా. మన బతుకుకి, మన ఈరోజు బతుకున్నామంటే ఆయన దయా దాక్షిణ్యమే. నిజంగా ఆ రోజున మరి ఈ కుటుంబంలో మరి యజమానులు మరి దేవుని సన్నిధికి రాకపోతే, దేవుని హత్తుకోకపోతే, దేవుని మాట వినకపోతే ఏమైపోయేది ఈ కుటుంబం? అవునా కాదా? ఈ కుటుంబం ఏమైపోయేదండి ఈ రోజున? చిన్న భిన్నం అయిపోయేది. కానీ దేవుడు ఏం చేశాడు? ఈ కుటుంబాన్ని హత్తుకుని ప్రేమించి మన నిజంగా దేవుడు రక్షించాడు. కాబట్టి ఇప్పుడు మూలం ఎవరు? ఈ కుటుంబం రక్షించబడ్డాడని మూలం ఎవరు? దేవుడే, సంఘమే, దైవజనులే మూలం. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. ఇటువంటి మూలంగా మనల్ని చక్కగా పాడైపోయే జీవితాల్ని దేవుడు మనల్ని నిలబెట్టినందుకు మూలముగా ఉన్న దేవుని మనం ఏం చేయాలి? ప్రేమించాలి. దేవుని ఏం చేయాలండి? ప్రేమించాలి. ఆయన్ని ప్రేమించినప్పటికీ ఆయన మాట ఏం వినాలి? ఆయనకి లోబడాలి, ఆయన చిత్త ప్రకారం నడవాలి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ఆయనకు నచ్చిన జీవితం జీవించటమే ఆయన్ని ప్రేమించటం. అవునా కదా? ఆయనకు నచ్చిన జీవితం జీవించడం, ఆయన ప్రేమించడం. ఇంకేమన్నాడు? నాలుగోది, ఆయన వాక్యమును హత్తుకోవాలి. ఏమన్నాడండి? ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనినట్లు అప్పుడు జీవాన్ని నువ్వు కోరుకుంటావు. చూడండి, దేవుని ప్రేమించాలి, దేవుడు చెప్పే ప్రతి మాటను కూడా హత్తుకోవాలి. ఎలా ఉండాలండి? హత్తుకోవాలి దేవునికి అంటే దగ్గరగా. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతోమంది భక్తులు దేవునికి దగ్గరగా ఉన్నారు. మరి అక్కడ బైబిల్ గ్రంథంలో దావీదు గారు అన్నారు, నేను ఎల్లప్పుడూ కూడా నా ప్రభువును చూశాను. అంటే ఎల్లప్పుడూ దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి గొర్రెలు కాసుకున్న దావీదు ఎలా అయ్యాడండి? మహారాజు అయ్యాడు. దేవునికి స్తోత్రం. Thank you Jesus. అందుకే అంటున్నాడు, మన బ్రతుకులు మనం ప్రేమిస్తే దేవుని మనం ప్రేమించాలి. రెండోది ఏమన్నాడండి? ఆయన వాక్యాన్ని వినాలి. ఆయన వాక్యాన్ని వినాలంటే ఆయనకి దగ్గరగా ఉండటమే, ఆయనకు దూరంగా ఉండనే ఉండకూడదు. ఎప్పటికీ ఆయనకు దగ్గరగా, ఆయనకి నచ్చినట్టుగా, ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా, ఆయన మాట వింటే ఆయనకు లోబడుతూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఆ రీతిగా ఉంటే అప్పుడు అంటున్నాడు, అప్పుడు నీ జీవాన్ని నువ్వు ఇష్టపడిన దానివి ఇష్టపడిన వాడు అవుతావు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలోకి వెళ్ళినట్లయితే మరి ఒకటి పేతురు మూడు పది.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడకూడదు వాడు చెడ్డదాని పలకుండా నాలుకను కపటము మాట తన పెదవులను
జీవముని ప్రేమించి మంచి దినాలు చూడాలంటే చెడ్డదాని పలుకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. చాలండి. ఇక్కడ చూసినట్లయితే మనం బ్రతుకును మనం ప్రేమించాలి ఫస్ట్ మాట. రెండోది ఏమంటున్నాడండి? మరి నిజంగా ఇటువంటి మోసాల్లోకి మోసం మనం చేయకూడదు, మోసపుచ్చకూడదు ఎవరిని కూడా. అలాగే మూడోది ఏమన్నాడంటే దేవుణ్ణి ప్రేమించాలి. నాలుగోదిగా ఆయన వాక్యాన్ని ఆయనని హత్తుకోవాలి. ఇప్పుడు ఏమన్నాడంటే ఐదో మాటకి ఏమన్నాడంటే చెడ్డ మాటలు పలకూడదు. ఏ మాటలండి? చెడ్డ మాటలు. ఎటువంటి చెడు మాటలు గృహాల్లో బూతులు మాట్లాడకూడదు. గృహాల్లో మాట్లాడకూడదని ఎక్కడైనా మాట్లాడవచ్చు అంటే అండి, ఎక్కడ మాట్లాడకూడదు. బూతులు అనేది ఎక్కడ కూడా మాట్లాడనే మాట్లాడకూడదు. మన నోటి నుంచి బూతులు, సరసోక్తులు, ఇంకేంటండి ఎటువంటి చెడు మాటలు రానే రాకూడదు. మన నోటి నుంచి చెడ్డ మాటలు రాకూడదు. అలాగే కపటపు మాటలు పలకుండా తన తన నాలుకను కాపాడుకోవాలి. కపటపు మాటలు పైకేమో ఒక రకంగా, లోపలికేమో ఒక రకంగా, అట్లా ఉండనే ఉండకూడదు. ఇటువంటి కపటపు మాటలు మాట్లాడనే మాట్లాడకూడదు. ఇంకేమన్నాడు? అతడు కీడు నుండి తొలగి మేలు చేయాలి. కీడు నుండి తొలగి ఏం చేయాలి? మేలు చేయాలి. కీడు అనుకునే వాటిలోకి మనం వెళ్ళనే వెళ్ళకూడదు. కీడు నుండి తొలగిపోవాలి. ఈ స ఏదైనా ఏదైనా మరి బూతులు మాట్లాడిన, ఇహలోక మాటలు మాట్లాడిన, ఇహలోక క్రియలు చేసిన అది కీడు. అది మనకు నష్టమే కదా, అది మనకు లాభం కదా, అది మనకు నష్టమే. అటువంటి నష్టమైన వాటి వైపు వెళ్ళనే వెళ్ళకూడదు. కీడు అనుకున్న దాని వైపు మనం తొలగిపోవాలి. కీడు నుండి మనము తొలగిపోవాలి. అలాగే కీడు చేసే మనసు ఉండని ఉండకూడదు. ఇంకోటి ఏమన్నాడు? సమాధానం వెతికి దానిని వెంటాడాలి. ఏం చేయాలండి? సమాధానం వెతికి దాన్ని వెంటాడాలంటే ఏం చేయాలి? సమాధానం అందరితో ఎలా ఉండాలి? సమాధానం కుటుంబంలో, ఇరుగు పొరుగు వారితో, ఫస్ట్ దేవునితో, సంఘముతో, దైవజనులతో, అందరితో ఎలా ఉండాలి? సమాధానం వెతికి వెంటాడమంటే సమాధానం వెతుకు. దేనివల్ల సమాధానం అసమాధానం వచ్చింది? సమాధానం అనేది ఎలా పోయింది? క్రియల వల్ల పోయిందా? త్వర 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 మాట్లాడడం వల్ల, తొందరపడి నోరు జారడం వల్ల సమాధానం పోయిందా? దాన్ని వెతుక్కో, దాన్ని వెతుక్కో. అలాగే బైబిల్ గ్రంథంలో యెహోవా దేవుడు ఏం చేశాడండి? పది ఆజ్ఞలు పలకలు రాసిచ్చారు కదా. రాసి ఎప్పుడైనా చూసారా పలకలు? విన్నాం కదా, చూడలేదు. పది ఆజ్ఞలు పలకలు రాసిచ్చారు. రాసిచ్చిన తర్వాత మోషే గారి కోపం వచ్చి దాన్ని పగలగొట్టేశాడు. పగలగొట్టేసిన తర్వాత మళ్ళీ అడిగాడు దేవుడు. మళ్ళీ దేవుడు పలకలు రాసిచ్చారండి. రాసేవాళ్ళ నువ్వు పగలగొట్టే కాబట్టి నువ్వు తయారు చేసుకో. నువ్వు పగలగొ పగలగొట్టుకున్నావు నువ్వే, నీకు అంత ఆవేశం ఎందుకు, అంత కోపం ఎందుకు, ఎందుకు నీకంత ఇదెందుకు నీకు? నువ్వే పగలగొట్టే కాబట్టి నేను చెప్తానంటే నువ్వు పలకలు తయారు చేసుకున్నాడు. ఆ కొండను పగలగొట్టి పలకలు తయారు చేసి ఎంత టైం పట్టింది? అందుకన్నాడు ఇక్కడ సమాధానం వెతుకు. ఎలా పోయింది? నీ మాటల వల్ల పోయిందా? క్రియల వల్ల పోయిందా? నువ్వు ఏదన్నా మరి దేవునికి లోబడడం వల్ల పోయిందా? ఏ క్రియ వల్ల ఆ సమాధానం పోయిందో ఆ సమాధానాన్ని వెతుకు. దేని వల్ల నష్టం వచ్చింది, దేనివల్ల ఇలా వచ్చింది అని వెతుక్కో, సమాధానం వెతుకు అంటున్నాడు. అందుకే ఇక్కడ అదే అన్నాడు, సమాధానం వెతికి దానిని వెంటాడు. ఎప్పుడైతే మోషే గారు మళ్ళీ ఎంత కష్టపడి పలకలు తయారు చేసిన తర్వాత దేవుడు చక్కగా నోటు మాటతో చెప్పారు, ఇది ఇదని చెప్పారు. అప్పుడు రాసుకున్నాడు. అలాగే సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో కూడా జీవాన్ని మనము ప్రేమించాలి. అలాగే దేవుడు మనకిచ్చిన ఆయుష్కాల వరకు మనం హ్యాపీగా బ్రతకాలి కదా. దేవుడు మనకి ప్రేమతో మనల్ని సృష్టించాడు, తయారు చేశాడు. తయారు చేసిన మనము మరి మన బ్రతుకును మనం ప్రేమించాలి, మనల్ని మనం ప్రేమించుకోవాలి. అలాగే మనం మరి దేవుడు మనల్ని నమ్మి మనం సృష్టించినప్పుడు మరి ఆయన యొక్క మరి నమ్మకంగా ఆయన దగ్గర మనం ఉండాలంటే మన జీవితాన్ని మనం ప్రేమించుకోవాలి. అలాగే దేవునికి ఇష్టంగా ఉండాలి, ఆయన మాట వినాలి, వాక్యాన్ని హత్తుకోవాలి, మోసపూరితమైన జీవితాల్లో జీవించకూడదు, అన్యాయాలు చేయకూడదు. మరి దేవుని మాట వినాలి. ఇక్కడ చెడ్డ మాటలు పలకూడదు, కపటపు మాటలు ఉండకూడదు, కీడనుకున్న దాన్ని తొలగిపోవాలి. ఎక్కడైతే అసమాధానం దేని వల్ల వచ్చిందో దాన్ని వెతికి పట్టుకుని ఆ సమాధానం వెతికితే అప్పుడు ఎలా ఉంటుందంటే ప్రభు కన్నులు ఎవరి మీద ఉంటాయి? అప్పుడు నీతిమంతుల మీద ఉంటాయి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. ఎవరి కన్నులండి? ప్రభు కన్నులు ఎవరి మీద ఉంటాయి? నీతిమంతుల మీద ఉంటే. ఆయన కన్నులు నీతిమంతుల మీద ఉన్నప్పుడు ఇక వారు ఏ ప్రార్థన చేసినా దేవుడు ఏం చేస్తాడండి? ఆలకిస్తాడు, సమృద్ధిస్తాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. మరి దేవుడు మనకి ఇటువంటి మంచి జీవితాలు ఇచ్చిన తర్వాత మనం ఎలా ఉండుడు ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, సమృద్ధిస్తాడు, మన ప్రార్థనలకు ఇస్తాడు, మనకి దీవెనలు ఇస్తాడు, శాపాలు తీసివేస్తాడు, దరిద్రం తీసివేస్తాడు, రోగాలు తీసివేస్తాడు, సమస్యలు తీసివేస్తాడు. దేవుడు మనల్ని తీసివేసి మనకి సంతోషాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇచ్చిన తర్వాత మనం ఏ రీతిగా చేయాలి కానంటే కీర్తన గ్రంథం అరవై మూడో అధ్యాయం ఒక్క మాట చదివేసి ముగిచ్చేస్తాను. కీర్తన గ్రంథము అరవై మూడో అధ్యాయము చూడండి, అరవై మూడో అధ్యాయము ఆరో వచనం చూడండి.
కాగా నా జీవితకాలమంతయు నా జీవితకాలమంతయు నేను ఇలాగును స్తుతించెదను.
కాగా నా జీవితకాలమంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తేదను.
చేతులు
చాలండి. ఇక దేవుడు మనకి మన జీవితాన్ని నిలబెట్టారు కదా, మనకి సంతోషం ఆనందం ఇచ్చారు కదా. శాపం తీసివేసి, పాపం తీసివేసి, దరిద్రం తీసివేసి, పేదరికం తీసివేసి, సమస్యలు తీసివేసి ఈ రోజున సంతోషంగా నిలబెట్టాడు కదా, ఆనందంగా నిలబెట్టాడుగా, ఆశీర్వాదం నిలబెట్టాడుగా, దేవుడు మనల్ని స్వస్థపరిచాడు కదా, దేవుని శక్తిని వెళ్ళగొట్టాడు కదా, మనకి సమృద్ధి ఇచ్చాడు కదా, ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని ఇచ్చాడు కదా. ఇచ్చిన తర్వాత మనం ఏం అవ్వాలి, ఏం చేయాలంటే ఇక కాగా ఇక నా జీవితం అంతా ఏం చేయాలి? నేను జీవితం అంతా ఏం చేయాలి? ఇక దేవుణ్ణి స్తుతించాలి. ఆయన నామను బట్టి చేతులెత్తి దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఒక సంవత్సరం పెట్టుకుంటానులేండి, రెండో సంవత్సరం పెట్టుకోలేండి, ఒక సంవత్సరం నడుస్తానులేండి, మళ్ళీ చేయలేనండి, పది రోజులు చేస్తానండి ఉపవాసం, మళ్ళీ చేయలేను అంటే కుదరదు. ఇక అక్కడ ఇక భరత దేవుడు మనకి లైఫ్ని ఇచ్చాడు. ఇక దేవుడు మనకి మరొక జీవితాన్ని ఇచ్చినట్టుగా మరి లైఫ్ ఇచ్చాడు మనకి. ఈ లైఫ్ అంతా ఇక ఈ లైఫ్ను ఎవరితో కొనసాగింపజేయాలి? దేవునితో కొనసాగి బ్రతికినంతకాలం దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, ఆయన మాట వింటూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. దేవునికి స్తోత్రం. Thank you.
ఇలా జీవించినప్పుడు దేవాది దేవుడు ఎక్కడ నిలబెడతాడంటే ఆయన కుడి ప్రక్కన సింహాసనం మీద సింహాసన సీనుడైన దేవుని పక్కన కూర్చున్న అర్హతని దేవుడు మనకిస్తాడు. దేవునికి స్తోత్రం. Thank you Jesus. మరి యేసు ప్రభు వారి శిష్యులు అలాగే చేశారు కదా. దేవుడు వారికి లైఫ్ ఇచ్చిన తర్వాత లైఫ్ అంతా దేవుని సువార్త పనే చేశారు, లైఫ్ అంతా దేవుని పనే చేశారు. దేవుడు చెప్పిన మాట అన్నారు కూడా ఎక్కడ సింహాసనాలు పొందుకున్నారు? పరలోకంలో ఆయన దగ్గర సింహాసనాలు సాధించుకున్నారు. దేవునికి స్తోత్రం. Thank you yes. అలాగే సహోదరుడి సహోదరుడు, దేవుడు ఇచ్చిన మన లైఫ్లో, మన జీవితంలో మరి ఆయనకి ఇచ్చిన ఈ లైఫ్లో మనం బ్రతికినంతకాలం ఆయనకు అనుకూలంగా మనం బ్రతికితే చక్కగా హ్యాపీగా ఉంటుంది, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా దేవాది దేవుడు మనల్ని బ్రతికించి ఏ దుష్టశక్తి మనల్ని ముట్టకుండా తాకకుండా దేవుడు మనల్ని కాచి కాపాడి సంతోషాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాల్ని దేవాది దేవుడు సమృద్ధిస్తాడని ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.